చైర్మన్ అయినటువంటి జరిపిటి గోపాలకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించినటువంటి యువత ప్రతి ఒక్కరికి పేరు పేరున, కొన్ని పేర్లు తెలియదు సోదరులారా, క్షమించండి. షమీర్ గారు, బాబా గారు, ఇమ్రాన్ గారు, ఇబ్రహీం గారు, సనావుల్లా గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలానే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కదిరి మున్సిపల్ చైర్మన్లకు, సారీ, కదిరి మున్సిపల్ కౌన్సిలర్లకి, అలానే మీ కాబోయే నాయకుడిని ఆశీర్వదించేటందుకు, మీ నాయకుడిని చూసేటందుకు, మీ భవిష్యత్ నాయకుడిని ఎన్నుకునేటందుకు ఇక్కడికి వచ్చేసినటువంటి నా మైనారిటీ సోదరి సోదరీమణులకు ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతూ, ఆ దేవుడిచ్చిన మన ఒక సువర్ణ అవకాశం 2024 ఎన్నికలకి మీకు మక్బూల్ అహ్మద్ గారిని మీకు ఈ కదిరి ఎమ్మెల్యేగా ప్రపోజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు పంపించారు. స్థానికుడు, మీ మధ్యన పుట్టినవాడు, మీ మధ్యన పెరిగినవాడు, ఈ స్కూళ్ళలో చదువుకున్నవాడు, ఇక్కడనే పెళ్లిళ్ళు చేసుకుని ఇక్కడనే తిరుగుతున్నటువంటి మీ మధ్యన ఉన్న ఒక వ్యక్తిని, ఒక వైట్ పేపర్ని, ఒక తెల్ల కాగితాన్ని మీ చేతికి ఇచ్చేసి, మీరు ఏం రాసుకుంటారో ఏం గీసుకుంటారో పేపర్ మీద మీకు ఒక నాయకుడిని అందజేస్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోని చెప్పి మహిళా సోదరీమణులకు చెప్తా ఉన్నా. కారణం ఏంటంటే, భవిష్యత్తులో మీకు ఏ సమస్య వచ్చినా మీకు ఇక్కడి నుండి నడుచుకుంటా పోతే ఒక ఫర్లాంగ్ దూరంలో ఆయన ఇల్లు ఉంటుంది. భయ్, మాకు ఈ సమస్య వచ్చిందని చెప్పిన మరుక్షణం స్పందిస్తూ మీ కార్యక్రమాలను దగ్గరుండి, మీకు వచ్చిన సమస్యలను దగ్గరుండి తీర్చేటటువంటి వ్యక్తిని, మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని, మీ వ్యక్తిని, మీకు బాగా సుపరిచితుడైన వ్యక్తిని మీకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సోదరీమణులారా, ఒకటి గుర్తించండి, ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనించండి. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందొచ్చి మీకందరికీ మహిళా సోదరీమణులకి మీ డ్వాక్రా రుణం ఎంతుంటే అంత మాఫీ చేస్తాము, మీ బంగారు రుణం ఎంతుంటే అంత మాఫీ చేస్తాము, బ్యాంకులోనే మీ బంగారాన్ని మీకు ఎనికి, మీ బంగారం ఎంతుంటే అంత ఎనికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాము, మీ బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది, బాబు వస్తే జాబ్ ఇస్తాడు, లేదా మీ బిడ్డలకి ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఉద్యోగం ఇచ్చేంత కాలం నెలకు 2000 చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి గతంలో ఎన్నో అబద్ధాలు చెప్పి మిమ్మల్ని అన్ని మోసపుచ్చి 2014 ఎన్నికల్లో వచ్చి ఎమ్మెల్యే ఆయన సీఎం గారు అయిన తర్వాత 2014 నుండి 19 వరకు ఆయన రాజ్యం ఏలినారు, ఆయన పాలన సాగింది. ఆ పాలనలో చెప్పిన మాట ఏది నిలబెట్టుకోకుండా మీరేమో ఆయన డ్వాక్రా రుణం అంతా మాఫీ చేస్తారని చెప్పి బ్యాంకులో కట్టాల్సిన అవసరం లేదు, సీఎం అయిన వ్యక్తి చెప్పాడు కదా అని చెప్పి మీరు కట్టకుండా ఇంటి దగ్గర ఉంటాము, ఆయన కడతారులేని వెయిట్ చేయటము, లాస్ట్కి ఆయన కట్టకపోవటము, మీరు ఏమని గ్రూపులుగా ఉన్న మీరు డిఫాల్ట్ గ్రూపులలోకి వెళ్ళిపోయి ఆ వడ్డీకి వడ్డీ భారాలు పెరుగుతా పోయి కట్టుకోలేక ఇబ్బంది పడిన ఈ మహిళా సోదరీమణులు. సరే, మీరు అందరూ అనుకున్నారు ఈయన మాట చెప్పినాడు, మోసం చేసినాడు, ఇబ్బంది పడినామని బాధపడుతున్న టైంలో ఎన్నికలు రానే వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గరికి పాదయాత్ర రూపంలో మీ దగ్గరికి వచ్చారు. వచ్చి మీ బాధలు చూశారు, మీ బాధలు మీరు చెప్పారు, మీకు ఏం బాధలు ఉన్నాయో ఆయన విన్నాడు, మీరేం చెప్పారో ఆయన ఏం విన్నాడు అని మీ అందరూ అనుకుంటున్న టైంలో ఎన్నికలకు ముందు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఎస్, గతంలో చంద్రబాబు నాయుడు చెప్పి చేయలేని వాటిని నేను చేస్తానని చెప్పి ఆయన కూడా వాటి తోడు ఇంకా కొన్ని చెప్తూ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు మీకు కూడా అపనమ్మకం ఏర్పడి ఉంటుందేమో, కాకపోతే కొంచెం నమ్మకం కూడా ఉంటుంది. ఆ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కదా, ఆ రాజశేఖర రెడ్డి గారు మాట తప్పేవారు కాదు కదా, ఈయన కూడా మాట తప్పడనే ఉద్దేశంతోనే మీరందరూ భారీ మెజారిటీ 151 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి గెలిపించే కార్యక్రమం. ఎస్, గెలిచాడు. కనీసం నాన్న డిస్టర్బ్ చేయకండి నాన్న. ఎస్, 2019లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. వచ్చిన తర్వాత సీట్లో కూర్చున్న తర్వాత ఆయన చెప్పిన ప్రతి మాట తూచా తప్పుకోకుండా మీకు చెప్పిన డ్వాక్రా రుణమాఫీని 4 విడతల్లో మీరు కంప్లీట్గా మీ రుణం అంతా మాఫీ చేస్తానని చెప్పి 4 విడతల్లో పూర్తిగా చెప్పిన మాట ప్రకారం రుణమాఫీ చేసిన కార్యక్రమం. మీకు ఏవైతే చెప్పినాడో చేయూత కానీ, ఆసరా కానీ, లేకపోతే వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్లు కానీ, మీ పిల్లలకి ఇచ్చే ఫీజు రింబర్స్మెంట్ కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ, ఏవి చెప్పినా కూడా ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి పలాని రోజున పలాని ఇస్తాను, పలాని రోజున పలాని ఇస్తానని చెప్పి మాట ప్రకారం, చెప్పిన మాట ప్రకారం పాపిష్టి కరోనా వచ్చినా కూడా ఈ రాష్ట్రము కరోనా దెబ్బకు కాకావికలమైపోయి ఇబ్బంది పడిన టైంలో కూడా చెప్పిన మాట ప్రకారం మాట తీర్చుకొని మీకు ఇచ్చిన ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారం చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని సక్రమంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత, ఎస్ 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటు, 2019 నుండి 24 మధ్యలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఆ మోసపూరిత ప్రభుత్వము ఈ మాట చెప్పి మాట నిలబెట్టుకుంటున్నటువంటి విశ్వసనీయత విలువలు ఉన్నటువంటి వ్యక్తి యొక్క మధ్య ఉన్న ప్రభుత్వాన్ని మీరు ఒకమారు బ్యారీ చేసుకొని, ఎస్ ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏది నిలబెట్టుకోలేకపోయినారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నారు. మా పిల్లలకి వాలంటీర్ల పోస్ట్ ఇచ్చారు, మా పిల్లలకి గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల ఉద్యోగాల పోస్టులు ఇచ్చారు, మా పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చారు, నా బిడ్డలకి స్కూళ్ళకు పంపించి బ్రహ్మాండంగా వాళ్ళకి బట్టలతో సహా, బుక్కులతో సహా, బ్యాగులతో సహా ఇచ్చి, వాళ్ళకి బూట్లు ఇచ్చి, మన వాళ్ళు కుట్టించుకునే బట్టలకు కూళ్ళు కూడా ఇచ్చి, మధ్యాహ్నం పూట బ్రహ్మాండమైన భోజనాలు పెట్టి చూసుకునేటువంటి ఈ ప్రభుత్వము మాట చెప్పి మాట తప్పిన ఆ ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనిస్తూ ఎందుకు ఆయన మోసం చేశాడు, ఎందుకు ఈయన చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నాడు, ఇది ఒక్క మారు గమనించండి. మోసగాని కోటేద్దామా, లేకపోతే మాట నిలబెట్టుకున్న వ్యక్తికి ఓటేద్దామా అని మహిళా సోదరుని ఒక మాట మీరు గమనిస్తే, బాగా గమనించండి. వమ్ము చేయలేదు సోదరుల సోదర జగన్మోహన్ రెడ్డి గారు, మీ మాట మేము వింటున్నాం, నీ సంక్షేమాన్ని మేము తీసుకున్నాం, మీ పాలన మేము చూసాం, నీ పాలన, నీ నిజాయితీ, నీ విశ్వసనీయతను చూసి ఆ దేవుడు సైతం కరుణించి 5 ఏళ్ళు బ్రహ్మాండంగా వర్షాలు ఇచ్చి, నాకు తెలిసి గతంలో మనం మంచినీళ్ళ కోసం బిందెలు సంఖ్యలో పెట్టుకుని ట్యాంకుల దగ్గర పరిగెత్తే వాళ్ళం మనం. నాకు తెలిసి 5 ఏళ్లలో ఎక్కడ ఈ ట్యాంకర్ ఇక్కడ ఈ సందులోకి వచ్చింది లేదు. మనము మంచినీళ్ళ బిందె వస్తే ఒక ప్లాస్టిక్ బిందె తీసుకొని క్యూలలో నిలబడుకునే పాపను కూడా మనం పోలేదు. మంచివాడిని ఎన్నుకుంటే దేవుడు సైతం సహకరించి మనకు వర్షాలు కూడా బ్రహ్మాండంగా ఇచ్చి అందరూ మెరుగైన జీవితం పొందేదానికి అవకాశం ఉండేదానికి ఉంది. కాబట్టి మంచివాడిని, మాటిచ్చి తప్పని వాడిని, పేదల పక్షాన ఉన్న వ్యక్తిని, మైనారిటీల పక్షాన ఉన్న వ్యక్తిని, మన పిల్లలు, వృద్ధులు, మహిళలు అందరినీ మేలు కోరుకునే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓటేయాలని చెప్పి మంచికి చెడుకు మధ్య ఉన్న విశ్వాసాన్ని, మంచికి చెడుకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మీరు గమనించమని, అలాంటి గమనించని రోజున దుష్టశక్తులు ఈ రాష్ట్రంలో చొరబడి అబద్ధాలు చెప్పి ప్రజలకు మోసం చేసి పదే పదే ఎన్నికలకు వస్తారు. కాబట్టి మోసగాళ్ళకి ఈ రాష్ట్రంలో స్థానం ఉండదు. మోసగాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో మా దగ్గరికి ఓటుకొస్తే ఓటేసే ప్రసక్తే లేదు. అలాంటి మోసగాళ్ళు మీ దగ్గరికి రానిమని చెప్పి నిదర్శనం కావాలంటే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ మూకుమ్మడిగా నువ్వు మోసగాడివి, జగన్ రెడ్డి నిజాయితీపరుడు, ఆయన మాట చెప్పి నిలబెట్టుకున్నాడు కాబట్టి మేము ఆ జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తామని చెప్పి ఆ దేవుడు దయదలిస్తే గతంలో వచ్చిన 101 సీట్ల కంటే ఇంతకంటే మెరుగైన సీట్లు మనం తెచ్చిన రోజునే ప్రపంచ దేశాలకు అర్థమవుతుంది నిజాయితీ పరులకు వేసే ఓట్లు ఇలా ఉంటాయని చెప్పి. అలా కాకుండా పొరపాటు జరిగి ఇంత నిజాయితీ పరుని పొరపాటున మనం ఓడిస్తే కనుక రాబోయే రోజులన్నీ మోసగాళ్ళదేనేమో. మనం కూడా రేపు పొద్దున ప్రజలకు మేలైన కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు. మనం కూడా మోసగాళ్ళ మాదిరిగా 5 ఏళ్ల పాటు మోసం చేసి ఎన్నికల ముందు 4 అబద్ధాలు చెప్తే ప్రజలతో ఓట్లు వేసుకోవచ్చు అనే సంకేతాన్ని మీరు పొరపాటు కూడా పంపించుకోకుండా నిజాయితీకి విశ్వసనీయతకు ఉన్న గుర్తింపుని మేము గుర్తించాం. నిజాయితీ పరుని, విశ్వసనీయత కలిగిన వ్యక్తినే మేము మా రాజుగా, అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మేము ఎన్నుకుంటామనే సంకేతాన్ని మీరు మీ దగ్గర ఉంటే పంపించాలి ఈ రాష్ట్రానికి అని తెలియజేసుకుంటూ మక్బూల్ అహ్మద్ అన్న గారిని, అలానే ఎంపీకి మనకు బోయ శాంతమ్మక్క గారు కంటెస్ట్ చేయబోతున్నారు. ఆమెను ఎంపీకి, మన మక్బూల్ అహ్మద్ అన్న గారిని ఎమ్మెల్యేకి మనం 2 ఓట్లు వేయాల్సింది వస్తుంది సోదరులరా. ఈ 2 మార్లు మీరు మీట నొక్కండి, వీళ్ళిద్దరిని ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేగా ప్రమోట్ చేయండి, ఆ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోండి. ఈ 5 ఏళ్లకి ఇంత సంక్షేమము, ఈ 5 ఏళ్లకి ఇంత అభివృద్ధి చేసిన ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ 5 ఏళ్ళు మనకు అవకాశం ఇస్తే ఎలా పాలిస్తారో ఒక మాట గమనించమని చెప్పి నేను మీకు ఇంతసేపు చెప్పింది సంక్షేమం గురించే చెప్పాను, విశ్వసనీయత గురించే చెప్పాను, నేను అభివృద్ధి గురించి కూడా ఒక మాట ఆలోచించండి. మనకు మీ కదిరికి, మన కదిరికి బ్రహ్మాండమైన బైపాస్ రోడ్డు ఇంకొక 2 నెలల్లో పూర్తి కంప్లీట్ కాబోతోంది. మన హాస్పిటల్ బ్రహ్మాండంగా ఇక్కడ ఉండే ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న హాస్పిటల్, ప్రభుత్వ పాఠశాలలు నాడు నేడు కార్యక్రమం కింద గతంలో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒక మాట చూడండి. గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, కుగ్రామాలకు దారులు, ఇల్లు లేని పేదలకు ఇల్లు, ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలే. ఇవన్నీ గమనిస్తూ ఈ 5 ఏళ్లకి ఇంత మేలైన కార్యక్రమం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ అనుభవం లేకుండా మొట్టమొదటిసారి వచ్చినప్పుడే మాట తప్పకుండా మాట నిలబెట్టుకొని ఇంత అభివృద్ధి, సంక్షేమము, ప్రజల మెరుగైన జీవన ప్రమాణాన్ని, అంటే మీ జీవితాల్లో మెరుగైన జీవితాలు తెచ్చేదానికోసం మీ పిల్లల విద్య కానీ, లేకపోతే వితంతు వికలాంగులకు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మన ఆరోగ్యాల మీద పెట్టే పెట్టుబడి కానీ, ఇలాంటివన్నీ చూసినప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు కేవలం 5 ఏళ్లలో ఇంత మేలైన కార్యక్రమం చేశారే, అనుభవం లేని వ్యక్తి ఇంత మంచి చేశారే, ఈ 5 ఏళ్ల తర్వాత మళ్ళీ 5 ఏళ్ళు ఇస్తే ఈ అనుభవం మీద ఇంకెంత మేలు చేస్తారో ఒక మారు గమనిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అవకాశం మళ్ళీ మళ్ళీ ఇవ్వాలని చెప్పి మక్బూల్ అహ్మద్ గారికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
చైర్మన్ ప్రతి ఒక్కరు కూడా వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ వేదికని అలంకరించవలసిందిగా కోరుతున్నాం. పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మున్సిపల్ చైర్పర్సన్ సాదిక్ అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు ప్రతి ఒక్కరు కూడా వేదికని అలంకరించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈరోజు ఈరోజు 24వ వార్డుకు విచ్చేసినటువంటి నాయకులందరినీ మా 24వ వార్డు ఘన స్వాగతం పలుకుతోంది. నమస్సుమాంజలి తెలుపు.